నా ఏకలవ్యుడు మాట ఇస్తే ఖచ్చితంగా ఏలు నరికిచ్చిండు. ఈయన ఎస్టీ బిడ్డ, ఎస్టీ బిడ్డ ఈయనకు ఓటు వేయద్దు. ఎవరినో ఇబ్బంది పెట్టి ఎవరినో ఇబ్బంది పెట్టాలని నన్ను గల్లబట్టి సెక్రటరీ సార్ ముందు నేను అలా చేతిలో పెట్టేసి నాదోటి అయితలేదు, నన్ను గల్లబట్టి ఏ హామీలు ఇచ్చేడు, ఈ చేసేడు, ఇది మనం చేస్తామా అంటే పబ్లిక్ అరే ఇది కామా ఇట్లా పెట్టిండు అన్నట్టు మాట్లాడతారు. కోడిగుడ్లు పంపించేస్తాను. ఈ ఆలోచన కూడా పొద్దుగాలనే జిరాక్స్ సెంటర్ తీయరు. తీయనప్పుడు ఇది పొద్దుగాలనే తీసి ఉంటుంది. ఎంపీ అని ఎంపీ ఇచ్చిన హామీలు ఇచ్చినావు, సీఎం ఇచ్చే హామీలు ఇచ్చినావు అంటాను. అన్న నేను అల్లాడబ్బా అదే ఆలోచనతోనే నేనున్నా. నా ఆలోచన ప్రకారంగానే నేను ఇవాళ 10 లక్షలు ఖర్చు పెడితే గొప్పతనం కాదు, అలా నాకు పోయేది ఏం లేదన్న.
మీరు నెన్నెల నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కదా, మీ ముందున్న చతుర్ముఖ పోటీని అటు కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి ఉన్నారు.
అన్న
మరి వాళ్ళను మీరు ఏ విధంగా తట్టుకుంటారు?
అన్న నా పేరు దుగ్యాల బాబు. నేను నెన్నెల్ మండల్ అభ్యర్థిగా విలేజ్. ఖచ్చితంగా ప్రజలు అనేది గుణపాఠం అనేది ఖచ్చితంగా చూపెడతారన్న. ఎవరు ఏంటిది అనేది పబ్లిక్ తెలుసు అన్న. కంపల్సరీ ఎవరికి వేయాలి, ఊర్లో ఎవరు మంచి చేస్తారు అనేది పబ్లిక్ చేతులు ఉన్నదన్న. కంపల్సరీ నేను గెలిచినాక పని చెయ్యా అన్నది లేదన్న. నాదోటైనంత వరకు నేను ఖచ్చితంగా చేస్తాను. నేను హామీ ఇచ్చిన పేపర్లు కూడా బ్యాండ్ పేపర్లో రాసి ఇచ్చిన అన్న. ఆటో కొని గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ పెట్టి ఈ గర్భిణులకు కానీ సీరియస్ ఉన్న వాళ్ళకి కానీ కంపల్సరీ ఆటోతోటే హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి ఆడ వడగొట్టేటందుకు కూడా గ్రామ పంచాయతీలో పనిచేసేటోళ్ళు కాబట్లున్నారు.
వాళ్ళు కాకుండా కానీ వేరే ఒక డ్రైవర్నన్నా ఆ టైంకి పంపించి వాళ్ళను పంపిస్తాను. ఇప్పుడు అంబులెన్స్ ఉన్నది అని మాట్లాడతానన్న. అంబులెన్స్ అనేది ఈ మండలి కాకుండా వేరే మండలి కూడా పోతారు. గరీబ్ వాళ్ళు ఉంటారన్న. అర్జెంటు పోయి నేను అక్కడ చేరుకోవాలి, హాస్పిటల్ పోవాలి అన్న వాళ్ళు కూడా ఇబ్బందుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. వాళ్ళకు కూడా నేను ముందుండి ఆటో పెట్టి, ఆటో సొంత డబ్బులతోటి ఆటో కొని ఆడ పెట్టేసి ఇట్లా సేవ చేద్దామని ఆలోచనతోనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంకోటి, ఇంటింటికి ఖచ్చితంగా నేను తిరిగి నా ఓనుగా పబ్లిక్ సపోర్టు తోటే ఇంటింటికి దండం పెడతాను అన్న. నేను ఖచ్చితంగా నా దండం అనేది దేవునికే తెలుసు, వేసే పబ్లిక్కే తెలుసు అన్న. కంపల్సరీ నన్ను గ్రామంలో గెలిపిస్తారని నాకు నమ్మకం ఉన్నది. నన్ను ఖచ్చితంగా గెలిపిస్తారు. ఎవరికైనా బుద్ధి చెప్పాలనేది కూడా కంపల్సరీ పబ్లిక్ ఆలోచన ఉన్నది. నేను ఇంటింటికి తిరిగినా కూడా నేను చూసిన వాళ్ళ ఆలోచనలు కూడా బాగానే ఉన్నాయన్న. నేను కంపల్సరీ ఏదో పైసా పెట్టో ఏదో కోటర్ వంచో అట్లాంటి పని అయితే నేను చేసేది లేదన్న. ఖచ్చితంగా ఇంటికి పోయి దండం పెట్టుకుంటానా, ఖచ్చితంగా మీకు పని చేసి పెడతానా అని చెప్తానా. నేను వాళ్ళకు ఖచ్చితంగా రుణపడి ఉంటా. నేను ఖచ్చితంగా హామీలు ఇచ్చినవి కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకు చేసి చూపెడతా అనే ఆలోచనతో అన్న నేను ముందుకు వచ్చిన. నేను ఎవరి మీద వ్యతిరేకం కాదు, నాకు ఎవరు వ్యతిరేకులు కాదు. నేను అభ్యర్థి ఏది ఇండిపెండెంట్గా అభ్యర్థిగా నేను పోటీ చేసిన సర్పంచ్గా. వాళ్ళు కూడా నాకు ఎక్స్ కాదన్న. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరికి ఆలోచన వాళ్ళకు ఉన్నది. నాకు సేవ చేయాలి అన్న ఆలోచన వచ్చింది. నేను కూడా ఇళ్ళకు వచ్చిన కంపల్సరీ నేను ఆ సేవ చేసుకుంటా. నన్ను కంపల్సరీ గెలిపిస్తారు, నేను ఆ సేవ చేసుకుంటాను.